అందరికీ జై భీమ్. నేను కాలువ విజయ్. గత 2-3 రోజుల నుంచి ఫేస్బుక్లో ఒక ఆడియో రికార్డులో అగోరి అంబేద్కర్ గారిని తిడుతున్నట్లు, దూషిస్తున్నట్లు కొన్ని రికార్డింగ్ అయితే మనందరం విన్నాము. అయితే ఈ అగోరి లోక కళ్యాణం కోసం వచ్చాను, సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం వచ్చాను అని మాట్లాడుతూ ఉంది. ఓకే, నువ్వు లోక కళ్యాణం కోసం వచ్చావు, నీ ధర్మాన్ని నువ్వు రక్షించుకోవడానికి వచ్చావు, I agree that. But అంబేద్కర్ గారిని నేను చేశాడు, నువ్వు అంబేద్కర్ గారి పట్ల బొచ్చుడు బొగలాలు తీసి మాట్లాడుతున్నావు. రాజ్యాంగం అంటే గౌరవం లేదు, చట్టం అంటే భయం లేదు. ఇట్లా నువ్వు అంబేద్కర్ గారి పట్ల తప్పుగా మాట్లాడేందుకు నేనైతే చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాను. అసలుకి అంబేద్కర్ గారి గురించి మాట్లాడే అంత స్థాయి నీది కాదు. నువ్వు ఏడో బుక్కగాడివి. అలాంటిది అంబేద్కర్ గారి గురించి నువ్వు మాట్లాడే అంత స్థాయికి నువ్వు ఎదిగావంటే నేనైతే అసలు నేనే కాదు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే ఊరుకోరు నువ్వు అంబేద్కర్ గారి పట్ల ఇట్లా మాట్లాడినందుకు. ఖబర్దార్ నా కొడక, నోరు అదుపులో పెట్టుకొని అంబేద్కర్ గారి గురించి మాట్లాడు ఎవరైనా సరే. అది నీ మీద నేను రేపు సోమవారం యాజ్ ఏ లా స్టూడెంట్గా నేనైతే నీ మీద కేసు అయితే ఫైల్ చేయాలనుకుంటున్నాను. ముస్లింలు చంపుతాను, క్రిస్టియన్లు చంపుతాను, ఇట్లా మత విద్వేషాలు రేపుతూ కులాల మధ్య, మతాల మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్నావు నువ్వు. ఖచ్చితంగా నీ మీద తగిన చర్య తీసుకుంటానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎవరైనా సరే అంబేద్కర్ గారి గురించి కానీ, ఆయన రాసిన రాజ్యాంగం గురించి కానీ తప్పుగా మాట్లాడితే నా కొడకల్లారా నేలకలు కోస్తా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.